అయితే నేను ఏదైనా సరే కొత్తగా పెట్ట ఏది కొత్తగా పెట్టాలన్నా ముందుగా ఆలోచన చేసి ముందు నేనే పెడతాను కొత్తగా.
ఓకే, మీ గ్రామంలో.
రామతీర్థ రామతీర్థం విలేజ్లో ఏ ఐటమ్ అయినా ఏదైనా ధాన్యం విత్తనాలు వచ్చిందంటే కొత్తగా పెట్టేది నేనే.
అచ్చా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రామతీర్థము గ్రామము, పాపన్నపేట మండల కేంద్రము, మెదక్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఆంటోనీ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి Navatha Seeds వారి సూపర్ సోనాం అనేటువంటి సన్న రకాన్ని సాగు చేసినటువంటి రైతు యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి ఈ యొక్క వరి క్షేత్రంలో ఉన్నాము. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ తినడానికి అనుకూలమైనటువంటి సన్న రకాలు సాగు చేసే రైతులు చాలామంది ఉన్నారు. మేలైనటువంటి రకాన్ని ఎంపిక చేసుకుంటేనే ఈ సన్న రకాల్లో మంచి దిగుబడి వచ్చి రైతుకి పంటలో లాభసాటిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఈ వీడియోలో ఈ సన్న రకమైనటువంటి సూపర్ సోనం గురించి, మరి దీన్ని సాగు చేసినటువంటి రైతు మనతో పాటు ఆంటోనీ గారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క సన్న రకం యొక్క ప్రత్యేకతలు, దీని పంట కాలము, ఇది ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం వాడుకోవాలి, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా ఈ గింజ యొక్క నాణ్యత ఏ విధంగా ఉందో ఈ రైతు మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఆంటోనీ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది సార్ మీకు?
నమస్కారం అండి. నాకు దాదాపుగా నైంటీ టూ నుంచి ఇంచుమించుగా నైంటీ టూ నైంటీ ఫోర్ నుంచి అనుభవం,
అంటే ఇరవై సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది.
ఇరవై సంవత్సరాల వ్యవసాయం అనుభవం, అంతకంటే ఎక్కువే, తక్కువేం లేదు.
ఓకే.
నేను మామూలుగా ఒక ట్రాక్టర్ డ్రైవర్గా ఉండి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మా పక్కకున్న మారుమూల గ్రామం వెంకంపల్లి అనే గ్రామంలో అక్కడ రెడ్డిల వాళ్ళ దగ్గర ట్రాక్టరు నడిపించుకుంటూ ఉండు నేను చదువుకొని వాళ్ళ దగ్గర ట్రాక్టర్ నడిపించి వ్యవసాయాన్ని నేర్చుకోవడము నాకు అక్కడి నుంచే పునాది.
ఓకే.
అయినప్పటికీ కూడా మేలిమి రకము ధాన్యం ఏదైతే ఉంటుందో అలాంటి ధాన్యాన్ని పండించడానికి మేము ముందుకు వస్తాం.
ఓకే, ఇప్పుడు మనకి ఎంత ఉంది సార్ వ్యవసాయ క్షేత్రం ఎంత ఉంది మీకు?
అదే ఇప్పుడు నేను ఇప్పుడు మట్టుకు ట్వంటీ ఎకర్స్ ఉన్నది, ఇరవై ఎకరాలున్నాయి, ఇరవై ఎకరాలు ఉంది.
మీకు ఇరవై ఎకరాలు ఉంది. ఇప్పుడు మరి ఈ మన ఈ సీడ్ గురించి ఎట్లా తెలుసుకున్నారు? మరి ఈ యొక్క సూపర్ సోనం అనేటువంటి ఈ రకం గురించి ఏ విధంగా తెలుసుకున్నారు? మొదటిసారి, ఇంతకుముందు ఎప్పుడన్నా వేసేది దీన్ని?
లేలే, ఇదే మొదటిసారి. సెకండ్ క్రాప్లో నవత కంపెనీ వాళ్ళది ten K Gs bag super Sonam అని వచ్చింది. అయితే నేను ఏదైనా సరే కొత్తగా పెట్ట ఏది కొత్తగా పెట్టాలన్నా ముందుగా ఆలోచన చేసి ముందు నేనే పెడతాను కొత్తగా.
ఓకే, మీ గ్రామంలో.
రామతీర్థ రామతీర్థం విలేజ్లో ఏ ఐటమ్ అయినా ఏదైనా ధాన్యం విత్తనాలు వచ్చిందంటే కొత్తగా పెట్టేది నేనే.
అచ్చా,
ఇది ఒకసారి చేసి చూద్దామన్న ఉద్దేశంతో చేశాను.
చేసి ఎప్పుడు నాటుకూరు ఇది?
ఇది చూడు, డిసెంబర్ ట్వంటీకి ఇరవై తారీఖు నాటాను, డిసెంబర్ ఇరవై తారీఖు నాటాను.
డిసెంబర్ ఇరవై తారీఖు. ఓకే, చలికాలం పంట లెక్క నాటుకోరేము.
చలికాలం పంట లెక్క. దీని పంటకాలం వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది.
నూట ముప్పై రోజుల పంట అని చెప్పి ఇచ్చారు మీకు ఇది.
ఇచ్చిర్రు నూట ముప్పై ఐదు రోజులు.
ఎకరాకి ఎంత విత్తనం అని చెప్పారు?
ఎకరా ఒక ఎకరానికి పది కే పది కిలోల బస్తాలు రెండు వేయమన్నారు.
పది కిలోల బస్తాలు ఇది దొరకడం మాత్రం పది కిలోల ప్యాకెట్ దొరుకుతుంది.
పది కిలోల ప్యాకెట్ దొరుకుతుంది, రెండు బస్తాలు వేయమన్నారు ఎకరాకు.
అట్లా మీరు రెండు ప్యాకెట్లు వేసుకోరు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు మన ఈ సీడ్ని?
వేసుకున్నాను,
ఇప్పుడు సోనంని సూపర్ సోనా ఇరవై ఎకరాలు సూపర్ సోనం వేసారు.
ఇరవై ఎకరాలు వేసాను వేసాను.
ఓకే. ఇప్పుడు మీరు విత్తనం తీసుకొచ్చారు కదా, ఎట్లా నారుమడి ద్వారా చేసుకురా లేదంటే వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తారా? ఇది నారుమడి ఎట్లా మొలక శాతం ఎట్లా ఉంది నారుమడి తయారు చేసుకున్నప్పుడు?
నారుమడి చేసుకున్నాం, నారుమడి ద్వారానే వేసాం.
ఇది
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బాగా మంచిగా ఉంది,
వేసిన విత్తనం ఒకటి ప్రతి ఒక్కటి మొలకలు మొలకలు వేసినాయి.
అంతా బాగా.
ఓకే. ఎన్నెన్ని పూసలు పెట్టుకున్నారు ఇది పెట్టుకున్నప్పుడు?
ఇది పెట్టడము రెండు నుంచి మూడు పెట్టాం.
రెండు నుంచి మూడు పూసలు పెట్టుకోరు. ఎన్ని దాంట్లో వస్తున్నాయి మనకి మీరు రెండు మూడు పెడితే ఇప్పుడు దాదాపు
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక ట్వంటీ ఫైవ్ వరకు పిలకలు వచ్చాయి దాదాపుగా
దాదాపుగా రెండు మూడు పూసలు పెట్టుకుంటే ఇరవై ఐదు పిలకల వరకు కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది,
ఓకే. ఇప్పుడు మీరు ఇది సాగు చేస్తారు కదా, ఈ సాగు చేస్తే దీని హైట్ ఎంత వస్తుంది మనకి దాదాపుగా?
కనబడుతుంది కదా.
అవును,
ఒక నాలుగు మూడున్నర నుంచి నాలుగు ఫీట్లు వస్తుంది.
మూడున్నర నుంచి నాలుగు ఫీట్ల ఎత్తు పెరుగుతుంది అన్నట్టు.
అవును
ఓకే. మిగతా రకాల సన్న రకాలతో పోల్చుకున్నట్టయితే ఇప్పుడు ఇది మీరు సాగు చేసారు కదా, క్రితం సాగు చేసినాక దీనికి తేడా ఏం గమనించారు ఈ విత్తనంలో?
అవును. దీనికి వచ్చేసి దీంట్లో ఈ పిలక వచ్చేసి మామూలుగా ఒక ఫీట్ వరకు ఉంది.
ఏది మనకి వచ్చే ఏది కంకి ఉందో కంకి సైజ్
ఈ కంకి ఈ కంకి సైజు చూస్తే ఒక ఫీట్ వరకు ఉంటుంది మామూలుగా.
ఫీట్ వరకు.
ఇలా పెట్టి వేరే తక్కువ ఉంటుంది,
వేరే వేరే ఎట్లుంటాయి? తక్కువ ఉంటాయి. ఇది ఫీట్ పెరిగిందంటే మన గింజలు కూడా ఎక్కువ వచ్చింది ఆటోమేటిక్.
ఎక్కువ వస్తాయి. ఆటో ఆటోమేటిక్ నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా ఉంటుంది దీంట్లో
ఎన్ని? ఐదు వందల యాభై గింజలు ఉంటున్నాయి ఒక్కొక్క కంకిలో.
ఉంటున్నాయి కంకిలో.
ప్రతి ఒక్క గింజ మరి ఎట్లా పాలు పోసుకుంటుందా, తాలు గింజ ఏమైనా కనిపిస్తుందా?
లే పోసుకుంటుంది, పాలు పోసుకుంటుంది.
కొన్ని ఏమవుతుందంటే మీరు ఐదు వందల యాభై గింజలు ఉంటాయని చెప్పారు కదా, ఒకటి ఒక ఫీట్ ఉంటుందని చెప్పారు.
అవును.
ఈ నుంచి ఈడు వరకే మనకి గింజలు వస్తాయి, ఈ పైన మొత్తం తాలు పోతుంటాయి. ఇలా అట్లాంటివి ఏమైనా గమనిస్తారా?
లేదా లేదు, అలాంటిది ఏం లేదు, ఏం గమనిస్తలేము. దానికి సరిపడా మన మోతాదు మనం ఇచ్చాము మనం ఇచ్చాము పెస్టిసైడ్ వాడాం కాబట్టి దానికి ఎలాంటి అన్ని ప్రతి ఒక్కటి ప్రతి మా గింజ కూడా పాలు పోసుకోవాలనే ఉద్దేశంతోనే మనం దానికి డోస్ ఇచ్చాం కాబట్టి అన్నీ పోసుకుంటున్నారు.
ఇలాంటి తాలు గింజ అయితే కనిపిస్తలేదు.
లేదు,
మా మధ్యలో మధ్యలో తెల్ల కంకులు ఏమైనా ఎక్కువ ఉన్నాయా?
అలాంటి ఏం లేదు. మామూలుగా మనం ఏంటంటే తెల్లకంకి అసలు స్ప్రే చేసుకున్నాము, దాని ద్వారా వెళ్ళిపోయింది.
తెల్ల కంకులు కూడా లేదు, ఎక్కువ లేదు అన్నట్టు.
లేదు లేదు,
ఓకే. ఇప్పుడు ఇది ఎకరాకి మీరు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనుకుంటారు మరి? ఇప్పుడు ఇంత మంచిగా చెప్తారు కదా.
నా అనుభవంతో చెప్తున్నాను, ఎకరాకు ఎక్సిట్ థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది,
థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ క్వింటాల్స్ ఒక ఎకరాకి మీరు వచ్చా.
ఒక ఎకరాకు వస్తుంది.
ఓకే. ఇప్పుడు మరి ఇది విత్తనం కూడా ఎట్లా ఉంది, తినడానికి అనుకూలమైన రకంగా కనిపిస్తుందా మీరు ఇంతకుముందు సాగు చేసిన సన్న రకాలతో పోల్చుకుంటే?
అయితే ఇంతకుముందు అది ఈ ఈ టైంలో అంటే రబీ సీజన్లో కట్టింగ్ ఉంటుంది. కానీ నేనేమంటున్నా, దీన్ని చూసి నేను నాకు అనిపించేది ఏంటంటే ఈ గింజను చూసి తినవచ్చు ఇప్పుడు కూడా. అంటే ఫస్ట్ ఖరీఫ్ కాకుండా రబీ సీజన్లో కూడా తినచ్చు అనే ఆలోచన ఉంది.
తినడా
మళ్ళీ అందులో సేమ్ మన ఈ సూపర్ సోనము ఇంతకుముందు సన్నగా హెచ్ఎంట్ లాగా ఉంటుంది చూడు, అదే టైప్ ఉంది ఇది.
అవును, హెచ్ఎంటీ టైపు కనిపిస్తున్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు దాదాపుగా డిసెంబర్లో నాటుకున్నామని చెప్పారు కదా, ఈ మధ్య గ్యాప్లో ఏంటంటే మనకు అప్పుడప్పుడు ఈదురుగాలు ఇలాంటివి ఎక్కువ వస్తాయి.
అట్లా. అవును,
ఇది హైట్ కూడా మనకు దాదాపుగా నడుము పైకి దాకా వస్తుంది. ఇంత హైట్ ఉంది, దాదాపు ఇరవై ఐదు పిలకలు వస్తున్నాయి. ఈదురుగాలు కింద పడిందా, ఎట్లా ఉంది పంట?
పడలేదండి, దాని పిలకలే గట్టిగా ఉన్నాయి, కింద నుంచి వేరు వ్యవస్థనే గట్టిగా ఉంది.
వేరు వ్యవస్థ
అసలు ఎంత పెద్ద ఎదురుగాలు పెట్టినా మొన్న వా వన్ వీక్ బిఫోర్ అంటే ఒక మన ఒక వారం కిందట ఈదురుగాలు వచ్చాయి, అప్పుడు కూడా ఏమీ అసలు కదలలేదు, నేల కంటలేదు, కదలలేదు అసలు.
నేల కంటలేదు అన్నాడు, కదలేదు అంటే పటిష్టంగా ఉంది, ప
పటిష్టంగా ఉంది, పిలకలు కింద నుంచే ఏర్లు నాటుకుపోయి గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది అన్నట్టు. ఓకే, నార్మల్గా ఈ వరి సాగు చేసుకున్నట్టు ఏమైతే ఏంటంటే రైతులు ఎక్కువ ఈ మందులు ఎక్కువ కొడుతుంటారు. ఈ కాండం తొలుచు పురికి, మూగి పురికి, అగ్గి తెగులకి. ఎట్లా ఇది అన్నిటిని తట్టుకున్నటువంటి పంటగా కనిపిస్తుందా? ఎట్లా ఎక్కువ ఎన్నిసార్లు మందులు కొట్టిరు?
అన్నిటికీ తట్టుకుంటుంది. లాస్ట్ టైంలో మనం ఏం చేస్తామంటే, సరే ఎక్కడన్నా మనం అన్ని బాగు చేసినా కానీ కూడా ఎక్కడన్నా మొగి పురుగు ఉండొచ్చు, తెల్ల కంకిగా ఈనొచ్చు అనే ఒక ఉద్దేశంతో స్ప్రే చేస్తామే తప్ప కానీ ఇప్పటి వరకు దాంట్లో అగ్గి తెగులు కానీ మొగి పురుగు కానీ ఏం కనపడలే.
ఓకే,
మా అనుభవానికి తెల్ల కంకి ఈనకుండా కొట్టడం అంతే,
అంతేగాని మిగతా అయితే ఏం రాలేదు అన్నట్టు.
ఏం రాలే.
ఇప్పుడు మీరు ఈ విత్తనం ఇచ్చారు కదా కంపెనీ వాళ్ళు, ఈ Navatha Seeds వాళ్ళు ఇచ్చిన తర్వాత మీకు పంట సాగులో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఏమన్నా మీకు అందుబాటులో ఉంటారా?
అవును,
ఎట్లా ఉంది వాళ్ళు?
ఉంటారు. అప్పుడు ఇచ్చేటప్పుడే చెప్పారు మాకు, ఏమనంటే మీకు ఏదన్నా మీరు నారు మడి నుంచి మొదలుకొని తీరా కోత గో వరిధాన్యం కోత కోసే వరకు మా సూచనలు మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి అన్నారు. మేము వాళ్ళ సూచనల ప్రకారంగానే, ఎందుకంటే ఏదైనా సరే రేపు నష్టపోయేది మేము కదా, వాళ్ళు ఇస్తారు వెళ్ళిపోతారు, మేము నష్టపోయేది మేము కదా.
అవును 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 అవును.
అలాంటి నష్టపోకుండా వాళ్ళతో వాళ్ళ ద్వారా వాళ్ళ త్రో ద్వారానే నవత సీడ్ వాళ్ళ ద్వారానే అన్నీ విత్తనంతో పాటు వాళ్ళు ఏదన్నా నాకు కనీసం మొన్న మా మ్యాక్సిమంగా నేను ఏమనుకున్నానంటే మరి నల్ల కంకి తెల్ల కంకిలాగా ఈనొచ్చు, ఒకవేళ ఏమన్నా స్ప్రే చేయనంటే అప్పుడు చెప్పారు వాళ్ళు, ఈ మందు వాడండి, ఇంత డోసు వాడండి ఎకరాకు, ఇది వాడితే ఇది అవుతుంది.
విత్తనంతో పాటు
అలా వాడాను.
ఎరువులు కూడా వాళ్ళు చెప్పినట్టు ఏం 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 చెప్పినా కానీ కంపెనీ వాళ్ళు మీకు చెప్తారు.
సేమ్ కంపెనీ వాళ్ళే చెప్తే దాన్ని బట్టి మేము ఫాలో అయ్యాం.
ఓకే, మరి ఇప్పుడు ఈ విత్తనం చూసి దాదాపు మీరేమో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్తారు కదా, చుట్టుపక్కల మీ గ్రామ రైతులైనా సరే ఏమని అంటారు ఈ రకాన్ని చూసి?
మా రకాన్ని చూసి జనాలు అంటే ఇంతకుముందు వేరే పెట్టారు, కానీ ఇప్పుడు చూసిన తర్వాత నేనేమనుకుంటున్నా, జనాలు ఏమనుకుంటారంటే జనాలు దీనికి డైవర్ట్ అవుతారు, నెక్స్ట్ సీజన్ కరుపుకి దీనికి డైవర్ట్ అవుతారు ఖచ్చితంగా.
నెక్స్ట్ సీజన్కి ఇక. ఓకే, రైతులు కూడా మంచిగానే హ్యాపీగా ఉన్నారండి చూసి.
కంపేరింగ్ చేసాం అందులో మళ్ళీ దీన్ని మన సూపర్ సోనాని ఈ గెలను చూసి కంపేర్ చేస్తే దానికి దీనికి డిఫరెంట్ టూ హండ్రెడ్ విత్తన గింజలు తేడా ఉంది.
తేడా వస్తున్నాడు. ఓకే, మొత్తానికైతే మీ గ్రామ రైతులు కూడా బాగుంది, నెక్స్ట్ సీజన్ కూడా దీనే ఆలోచనలో ఉన్నారన్నట్టు.
ఉన్నారు.
మరి చివరిగా మీరు ఇంత క్లియర్గా ఈ రకం యొక్క ప్రత్యేకతల గురించి, మరి ఈ Navatha Seeds వారి ఈ యొక్క సూపర్ సోనం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ చెప్పారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో సన్న రకం సాగు చేయాలన్న ఆలోచన రైతులు ఈ యొక్క సూపర్ సోనంని సాగు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, సాగు చేసుకోవచ్చా, ఏమని చెప్తారు మీరు ఒక రైతు వారిగా?
నిజంగా రెండు తెలంగాణ తెలుగు రాష్ట్రాల రైతులకు ముఖ్య గమనిక, వాస్తవానికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి ధాన్యం బాగా పండుతుంది. కానీ ఇప్పటిదాకా మనం రకరకాల దానికి ప్రియారిటీ ఇచ్చాం. కానీ నేను నా నేను అనుకునే నా ఉద్దేశంలో చెప్తున్నా, దయచేసి మిమ్మల్ని ఎవరినో కించపరచాలనో ఏ ఏ కంపెనీనో కాదు, కానీ నా అనుభవంతో వాళ్ళు ఇచ్చిన సజెషన్తో నేను చెప్తున్నాను, తెలుగు రాష్ట్రాల ప్రజలు నవత సీడ్ వాళ్ళది సోనం వేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే నేను చూశాను, నేను అది చూశాను, ఇది చూశాను, జేజేలు చూశాను, ఆర్ఎన్ఆర్ చూశాను, ఆడికలు వచ్చేసి హెచ్ఎంటీ చూశాను, అన్నీ చూశాను. లాస్ట్కు సూపర్ సోనం దీని మీద ఒక ప్రయోగం లాగా చూద్దాం. సో ఈసారి చేస్తే ఏముంటుంది, ఒకసారి నష్టపోతామా, పోతామేమో, లేదా బాగు లాభం వచ్చిందా లాభపడతాం. ఆ విధంగా చేశాను. కాబట్టి దయచేసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎలాంటి అనుమానం పడకుండా నాకు నాకున్న అనుభవంతో మీకు చెప్ప చెప్పడం తెలుస్తుంది. అయినా మీకంటే పెద్ద రైతు కాకపోయినా చిన్న రైతునైనా నా అనుభవంతో చెప్తున్నాను, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అందరికి అనుకూలంగా వాతావరణానికి అనుకూలించే పంట, ఏ కాలంకు ఆ కాలంకు ఆ విధంగా మలుచుకునే పంట.
ఓకే
ఎక్కడ కూడా నీకు దోమకాటు కానీ, నేను నాకు తెలిసి ఇప్పటి వరకు దోమకాటు అయితే కనపడలేదు, అగ్గి తెగులు కనపడలేదు, మరియు మొగి పురుగు కనపడలే, ఏది కనపడలే.
ఓకే. మొత్తం
ఎందుకంటే కంపెనీ వారి సూచన ద్వారా మనము నారుమడేసినాం, తర్వాత నాటినాం, కాబట్టి ఆ విధంగా మాకు ఏం రాలే. లా
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి సన్న రకం ఈ యొక్క Navatha Seeds వారి ఈ యొక్క సూపర్ సోనం అనేటువంటి సన్న రకాన్ని సాగు చేసినటువంటి ఆంటోనీ అనేటువంటి రైతు యొక్క అనుభవాలు. ఇరవై ఎకరాల్లో సాగు చేసినటువంటి ఈ యొక్క సూపర్ సోనం అనేటువంటి సన్న రకము చాలా మంచిగా ఉంది. ఇంతకుముందు సాగు చేసినటువంటి అనేక రకాలతో పోల్చుకున్నట్టయితే కంకి సైజు చాలా ఎక్కువగా ఉంది. కంకి నిండా గింజలు పాలు పోసుకోవడంతో పాటు ఒక్కొక్క కంకికి దాదాపు ఐదు వందల గింజలు కనిపిస్తున్నాయని చెప్పారు. ఎకరాకి దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చేటువంటి సన్న రకంగా చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రాబోతున్న సీజన్లో సన్న రకం సాగు చేయని ఆలోచన రైతు సోదరులు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఆలోచన లేకుండా ఈ యొక్క సూపర్ సోనం అనేటువంటి రకాన్ని సాగు చేసుకోవచ్చని ఈ రైతు ఆంటోనీ యొక్క అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టే ఈ విత్తనాన్ని రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది. ఇది మరి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.